హాయ్ అండి అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటంటే పెన్షన్లు ప్రతి నెల 1వ తారీఖున పంచుతూ ఉన్నారు. ఎవరైనా సరే పెన్షన్ తీసుకునే వాళ్ళు వారి సొంత ఊర్లో ఉండకుండా ఎక్కడో కనుక ఉన్నట్లయితే వారు ప్రతి నెల ఆ ఊరికి వచ్చి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ, ఒకవేళ సపోజ్ మనకి నెల్లూరులో కనుక పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు అనమాట, వాళ్ళు ఉండేది తిరుపతిలో కనుక ఉన్నట్లయితే వాళ్ళు ప్రతి నెల తిరుపతి నుంచి నెల్లూరుకి వచ్చి పెన్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో వీళ్ళు ప్రతి నెల నెల్లూరు రాకుండా వీళ్ళు నెక్స్ట్ మంత్ నుంచి తిరుపతిలోనే పెన్షన్ తీసుకునే అవకాశం వీళ్ళకి కల్పించిందనమాట గవర్నమెంట్. ఏ విధంగా అంటే ఎవరైనా సరే ఈ విధంగా ప్రతి నెల సొంత ఊరికి వచ్చి పెన్షన్ తీసుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటే మీరైతే మీ పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే మీకుంది. మీరు ప్రజెంట్ ఏ ఊర్లో అయితే ఉంటున్నారో అదే ఊర్లోని దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి మీ పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఏ విధంగా అంటే మీరు మీ పెన్షన్ ఐడి తీసుకొని మీరు ప్రస్తుతం ఉండే అడ్రస్ను కనుక సచివాలయంకి వెళ్ళేసి అక్కడ మీకు అప్లికేషన్ ఉంటుందన్నమాట. అక్కడ పెన్షన్ ట్రాన్స్ఫర్ అనే అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్లో మీరైతే నమోదు చేయించి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. మా పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేయండి, ఇది పెన్షన్ ఐడి, నేను ఉంటున్నటువంటి అడ్రస్ ఇది, ఈ పెన్షన్ని ఈ అడ్రస్కి ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్తే ఖచ్చితంగా మీ పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రభుత్వం అయితే కొత్తగా తీసుకొచ్చింది. ఎందుకంటే ఇక్కడ చాలామంది వేరే ఊర్లలో ఉంటూ పెన్షన్ తీసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతూ సొంత ఊరికి వస్తున్నారు అనే ఒక అంశాన్ని దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ అయితే మనకి ఈ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఎవరైనా సరే ఇప్పటి నుంచి వేరే ఊర్లో కనుక ఉన్నట్లయితే వాళ్ళైతే మీరైతే మీ పెన్షన్ని మీరు ఉండే చోటుకే ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే మీకు ఉందన్నమాట. ఈ మంత్ నుంచే మీరైతే ఈ అప్లికేషన్ అదే ఈ ఆప్షన్ని యూజ్ చేసుకునే అవకాశం మీకుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గతంలో ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ ఆపేసేవాళ్ళు. అయితే ఇప్పుడైతే మీకు ఆప్షన్ లేదనమాట. ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ మంత్లో రెండు పెన్షన్లు కలిపి తీసుకునే ఆప్షన్ ఉంది. 2 నెలల్లో కనుక పెన్షన్ తీసుకోకపోతే మూడో నెల, ఈ 3 నెలల పెన్షన్ కలిపి తీసుకునే ఆప్షన్ అయితే మీకు ఉందన్నమాట. సో ఇది కొత్త ఆప్షన్. అలాగే ఇంకొక పెద్ద అప్డేట్ ఏంటంటే స్పోర్ట్స్ పెన్షన్ అనమాట. స్పోర్ట్స్ పెన్షన్ అంటే ఏంటంటే ఒక ఇంట్లో ఒక భర్త భార్య ఇద్దరు ఉన్నారు. భర్త భార్య ఇద్దరు ఉన్నప్పుడు భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ ఉన్నాడు. అతను వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ ఉన్నాడు కాబట్టి ఇన్ కేసు ఏదైనా ప్రమాదం జరిగి అతను గనక మరణించినట్లయితే అతనికి పెన్షన్ ఆగిపోతుంది. తర్వాత మళ్ళీ భార్య ఈ భర్త డెత్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకొని పోయి మళ్ళీ ఇక్కడ విడో పెన్షన్ అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇలా కాకుండా డైరెక్ట్గా భర్త చనిపోయిన నెక్స్ట్ మంతే అదే పెన్షన్ని భార్యకి మంజూరు చేయడం జరుగుతుంది.
విత్ ఇన్ 1 మంత్లోనే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే భర్త జనవరి మంత్లో పెన్షన్ తీసుకున్నాడు 1వ తారీఖున. ఇన్ కేసు జనవరి 10వ తారీఖున ఏదైనా ప్రమాదం జరిగి మరణించాడు. ఫిబ్రవరి మంత్లో పెన్షను ఈ భార్యకి వచ్చేలాగా ఏర్పాట్లు చేశారు. ఎక్కువ సమయం తీసుకోకుండా అతి తక్కువ సమయంలోనే ఈ స్పోర్ట్స్ పెన్షన్ ఏదైతే ఉంటుందో ఎమ్మటే భార్యకి బదిలీ చేసే అవకాశం అయితే కొత్త ఆప్షన్ తీసుకురావడం జరిగింది. ఇది చాలా పెద్ద అప్డేట్. నెలల తరబడి వెయిట్ చేయకుండా, ఎందుకంటే మనకి పెన్షన్స్ని కొత్త పెన్షన్స్ రిలీజ్ చేయాలంటే మనకి ఎంతో టైం పడుతుంది. 6 నెలలకు రిలీజ్ చేయొచ్చు, సంవత్సరానికి రిలీజ్ చేయొచ్చు. ఎప్పుడు కొత్త పెన్షన్ రిలీజ్ చేస్తారో మనకు తెలియదు. కాబట్టి ఈ స్పోర్ట్స్ పెన్షన్ ఏదైతే ఉంటుందో ఇది మాత్రం ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ అయ్యేలాగైతే ఒక పెద్ద అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఇది చాలామందికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, సింపుల్గా చెప్తాను వినండి, మీకు అర్థం కాకపోతే ఆల్మోస్ట్ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. భర్త చనిపోయిన నెల రోజుల్లోపే అదే పెన్షన్ని భార్యకు మంజూరు చేయడం జరుగుతుంది. కొత్త పెన్షన్ రిలీజ్ చేసేంత వరకు మీకు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ అప్డేట్ని అయితే గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. చాలా పెద్ద గొప్ప అప్డేట్ లాగా అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే, డౌట్స్ ఉంటే మీరైతే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, డెఫినెట్గా మీకైతే రిప్లై ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.